సమస్య తీరింది. రచన డాక్టర్ కందేపి రాణి ప్రసాద్. క్లాస్ రూమ్లో టీచర్ ఎవరూ లేనందున పిల్లలు తెగ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ అరుపులు క్లాస్ రూమ్ దాటి బయటకు వినబడుతున్నాయి. రోజూ వాళ్లకు క్లాస్ తీసుకునే మాస్టారు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయాడు. మారుమూల ఉన్న పల్లెటూరు కావడంతో ఎవరూ రావడం లేదు. ఒకవేళ వచ్చినా ఎక్కువ రోజులు ఉండడం లేదు. ఇప్పుడు కూడా సూర్య మాస్టారు వేరే ఊరు వెళ్ళిపోయారు. ఉన్న టీచర్లు ఇద్దరు, అందులో ఒకరు వెళ్ళిపోవడంతో పిల్లలు ఇష్టం వచ్చినట్లు ఆడుకుంటూ కొట్టుకుంటూ ఉన్నారు. చదువు సంగతి తర్వాత, క్రమశిక్షణ అయినా నేర్పించాలి కదా. హెడ్ మాస్టర్ గారు తల బాదుకుంటున్నారు. ఎప్పుడూ ఇదే సమస్య. స్టాఫ్ ఉంటే కదా పాఠాలు బోధించే పని, ఏం చేయాలో తోచడం లేదు. ఆ ఊర్లో రవి అనే ఒక యువకుడు ఉన్నాడు. 10వ తరగతి వరకు చదువుకున్నాడు. ఏ ఉద్యోగం దొరకలేదు. ఎంఏలు బిఏలు చదివిన వాళ్ళకే ఉద్యోగాలు లేవు. 10వ తరగతి వాళ్ళకి ఏం ఉద్యోగాలు దొరుకుతాయి? రవే పని లేక ఖాళీగా ఉంటున్నాడు. ఊళ్ళో వాళ్ళకి చిన్న చితక సహాయాలు చేస్తుంటాడు. నీతి నిజాయితీతో పనిచేస్తాడు. దేశ ప్రగతికి ఎలాంటి యువకులు అవసరమో ఖచ్చితంగా ఆ లక్షణాలు ఉన్న యువకుడు రవి. ఒకరోజు హెడ్ మాస్టర్కు రవిని చూశాక ఒక ఆలోచన వచ్చింది. క్రమశిక్షణ తప్పుతున్న పిల్లలకు ఒక దారి చూపించాలంటే ఏదో ఒకటి చేయాలని నిశ్చయించుకున్నారు. అప్పుడు రవిని పిలిచి విషయం చెప్పారు. నువ్వు రోజూ వచ్చి ఈ పిల్లలకు పాఠాలు చెప్పగలవా అని అడిగారు. అందుకు రవి, మాస్టారు, పాఠాలు అంటే నేనేం చెప్పగలను? ఏదో సరదా కబుర్లు ఆటలు తప్ప నాకేం వచ్చు అన్నాడు రవి. నీకు తెలిసినవే చెప్పు రవి. పిల్లలు దారి తప్పి కొట్టుకుంటున్నారు. పాఠాలు కాకపోయినా పర్వాలేదు, ఆటలు పాటలు సరదా కబుర్లు ఏవైనా నీకు తెలిసినవే చెప్పు రవి. పిల్లలు దారి తప్పి కొట్టుకుంటున్నారు, ఏవైనా పర్వాలేదు, ఆడించు పాడించు, పిల్లలను గాలికి వదిలేయకుండా చూడు. నీకు ఈ సహాయం చేసినందుకు డబ్బులేమీ ఇవ్వలేను. ఇది ఉద్యోగము కాదు, కానీ మానవతా దృక్పథంతో చేసే మంచి పని అంతే రవి. హెడ్ మాస్టర్ గారు నిదానంగా వివరించారు. రవి ఆలోచించాడు. ఏది ఏమైనా మంచి పని చేసేందుకు వెనకడుగు వేయటం ఎందుకు? మాస్టారు, నాకు తెలిసిన 4 మంచి మాటలు చెప్తా. పిల్లలు ఇష్టపడితే అలాగే రోజూ వస్తాను. కొత్త మాస్టారు వచ్చేదాకా నాకు చేతనైనంత చేస్తాను. కానీ పిల్లలు వింటారో లేదో అన్నాడు రవి. ముందు ప్రయత్నించి చూడు రవి, పిల్లలు ఊరికే కలిసిపోతారు అన్నారు హెడ్ మాస్టర్. సరే అని ఒప్పుకున్నాడు రవి. ఆ రోజు రవి స్కూల్కు వెళ్ళాడు. పిల్లలంతా ఆడుకుంటూ కొట్టుకుంటూ ఉన్నారు. వీళ్ళకి మాటలు చెప్పడం కంటే ముందు మన దారికి తెచ్చుకోవటం అవసరం అని భావించాడు. పిల్లలు, మీకు నేను ఒక ఆట ఆడిస్తాను, సరదాగా ఆడుకుందామా అడిగాడు రవి. పిల్లలు ఎవ్వరూ రవి మాటలు వినలేదు. వాళ్ళ గోలలో వాళ్ళున్నారు.
రవి బయటకు వచ్చి 6 గ్లాసులు తీసుకొని మరలా క్లాస్ రూమ్లోకి వెళ్ళాడు. వాటిని టేబుల్ మీద వరుసగా పెట్టాడు. అప్పుడు కొంతమంది తల తిప్పి రవి వంక చూశారు. రవి మళ్ళీ బయటికి వెళ్ళి ఒక మగ్గు నిండా నీళ్లు తీసుకుని వచ్చాడు. రవి నీళ్లను ఒక్కొక్క గ్లాసులో పోయటం మొదలుపెట్టాడు. ఇప్పుడు క్లాస్లోని పిల్లలంతా ఉత్సాహంగా రవి వంక చూడటం మొదలుపెట్టారు. రవి 3 గ్లాసుల్లో నీళ్లు పోశాడు. తర్వాత మగ్గు కింద పెట్టేశాడు. పిల్లలలో ఉత్సుకత పెరిగింది. ఇప్పుడు రవి పిల్లల వంక తిరిగి, ఈ గ్లాసులన్నీ చూడండి, మీకు మ్యాజిక్ లాంటి ఆట చూపిస్తా అన్నాడు. పిల్లలంతా కన్నార్పకుండా చూస్తూనే ఉన్నారు. రవి అప్పుడు అన్నాడు, మీరు ఈ గ్లాసుల్ని చూసారా? 3 గ్లాసుల్లో నీళ్లు ఉన్నాయి, 3 గ్లాసులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు మీరు గ్లాసులు మార్చి ఒక నీళ్ల గ్లాసు, ఒక ఖాళీ గ్లాసు వచ్చేలా అమర్చాలి. ఒకసారికి ఒక గ్లాసు మాత్రమే తీయాలి అన్నాడు రవి. పిల్లల్లో ఒకరు ముందుకొచ్చారు. ఒక నీళ్ల గ్లాసు తీశాడు. మరలా ఖాళీ గ్లాసు తీసి అక్కడ పెట్టబోయాడు. అప్పుడు రవి అన్నాడు, సారీ, ఒక్కసారి మాత్రమే మార్చాలి. ఇప్పుడు 2 గ్లాసులు మార్చినట్లు అయ్యింది కదా అనగానే ఇంకా చాలామంది ప్రయత్నించారు, కానీ రాలేదు. అప్పుడు రవిని చెప్పమన్నారు. రవి చూపించాడు. వరుసగా ఉన్న 3 నీళ్ల గ్లాసుల్లో మధ్య గ్లాసు తీసి వరుసగా ఖాళీగా ఉన్న 3 గ్లాసుల్లోని మధ్య గ్లాసులో ఆ నీళ్ళని పోశాడు. పిల్లలు ఇప్పుడు చూడండి, మొత్తం 6 గ్లాసులు గమనించండి. ఒకటి నిండు గ్లాసు, ఒకటి ఖాళీ గ్లాసు. కరెక్ట్గా వచ్చిందా అని అడిగాడు. పిల్లలంతా ఉత్సాహంగా చప్పట్లు కొట్టారు. ఆ రోజు నుంచి రవి చెప్పే ఆటలు, పాటలు, మాటలు వినటం మొదలుపెట్టారు. పిల్లల్లో క్రమశిక్షణ పెరిగింది. చక్కగా స్కూలుకు రావడం మొదలుపెట్టారు. అల్లరి తగ్గింది. రవి చిన్న చిన్న మ్యాజిక్లు చేసి చూపిస్తూ మంచి మంచి విషయాలు నేర్పిస్తున్నాడు. ఆ స్కూల్లో ఇక మాస్టారు లేరన్న సమస్య ఇలా తీరిందన్నమాట. భవిష్యత్ తరాల పిల్లలకు మంచి క్రమశిక్షణ, విలువలతో కూడిన మాటలు, పద్ధతులు నేర్పించాలంటే పట్టభద్రులే కానవసరం లేదు కదా. కాసింత ఓర్పు, ఏదైనా నేర్పించాలి, చెయ్యాలి అనే తపన ఉంటే చాలు కదండి. ఏమంటారు? విన్నారు కదా కథ, కథలాంటి వాస్తవం. ఎలా ఉందో మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.